అందరికీ నమస్కారం. కుంభరాశిలో పుట్టటం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ వీడియో చూడకుంటే కోట్ల రూపాయలు మిస్ అయినట్టే. కుంభరాశిలో పుట్టడం అంటే మామూలు విషయం కాదు. అసలు ఎందుకు అలా అన్నారు? మరి ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించి ఎంత గొప్ప ఇన్ఫర్మేషన్ ఉంది, ఇదంతా కూడా వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. రాసులన్నింటిలోకి కుంభరాశిని చాలా చాలా అదృష్టవంతమైన రాశి అని చెప్పని అంటారు. ఎందుకంటే కుంభరాశి వారు తొణకని కుండ అని కూడా అంటారు. ఎవరికైనా లైఫ్ ఇచ్చే ఒక గొప్ప రాశి ఈ కుంభరాశి. ఈ రాశి లోగోని చూస్తే మనం కుండలోంచి నీరు ఒలుకుతున్నట్టుగా ఉంటుంది. అంటే ఈ యొక్క కుంభరాశి వారు ఏది చేసినా అంత ఫోర్స్గా, అంత పర్ఫెక్ట్గా చేస్తారు అనే విషయాన్ని ఈ యొక్క లోగో చెప్తోంది మనకి. మరి కుంభరాశి వారు ఎలా ఉంటారు, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి స్టోన్ని వీళ్ళు ధరించాలి వంటి విషయాల గురించి ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే వాళ్ళు చాలా చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ యొక్క మనస్తత్వం ఎవరూ కూడా కలిగి ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది, దయాగుణం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా వరకు కూడా సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా ఊరికే నొచ్చుకుంటారు. అలాగే కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడిపోతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశి వారిలో కొంతమంది అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడటం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వాళ్ళు చేసే పనులు మాటల్లో కాక చేతల్లో చూపించడం కుంభరాశి వారికి అలవాటు. ఈ కుంభరాశి వారు ఎక్కువగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుంభరాశి విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అనవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట వీళ్ళ చేతులు. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయులటువంటి అవసరాలకు చాలా వరకు కూడా సహాయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ధనం అవసరమైనప్పుడు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి వీళ్ళు తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజ్యాధికారం చేకూరుతుంది వీళ్ళకి. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులవుతారు. వ్యాపార కూడల్ని అద్దెకిచ్చి అదృష్టాన్ని వీరు కాస్త జార విడుచుకుంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభరాశి వాళ్ళు మానవత్వం ఎక్కువగా ఉన్నవాళ్ళు. వీళ్ళు అన్న భేదం, వాళ్ళు వీళ్ళు అన్న భేదం వీళ్ళకి అస్సలు ఉండదు. అందరినీ ఒకేలా చూడడంతో అందరికీ సహాయం చేస్తారు. ఎక్కువ తక్కువ అని డిఫరెన్స్ అస్సలు పాటించరు. ఈ కుంభరాశి వారు చాలా తెలివైన వాళ్ళు కూడా. తమ చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఎప్పుడూ ఆసక్తిగా తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. వారు ఎప్పుడూ కొత్త విషయాలను నేర్చుకుంటారు. కొత్త ఆలోచనలని అన్వేషిస్తూ ముందుకెళ్తూ ఉంటారు. ఇక జెండర్ డిఫరెన్స్ కానీ కలర్ డిఫరెన్స్ కానీ వీళ్ళు అస్సలు పట్టించుకోరు. ఆడ మగ అనే తేడాలు చూపించటం, వీళ్ళతో మనం స్నేహం చేయాలి చేయకూడదు అనేటటువంటి ఆలోచనలు చేయటం వీళ్ళు అస్సలు చేయరు. జెండర్ డిఫరెన్స్ అసలు చూపించరు. ఎవరితోనైనా ఒకేలా చూస్తారు. ఇక ఈ కుంభరాశి వారు చాలా తెలివైన వాళ్ళు కూడా. తమ చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి కొత్త కొత్తగా తెలుసుకోవాలి అనుకుని మనస్తత్వం ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. కొత్త ఆలోచనలను అన్వేషిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు ఈ కుంభరాశి వారు. వీళ్ళు కారణ జన్మలు. అందుకే వీళ్ళు నిత్యం అందరికీ ఏదో ఒకటి చేయాలని చూస్తూ ఉంటారు. అందుకే వీళ్ళలో ఎక్కువగా సెయింట్స్ కనిపిస్తారు. వీళ్ళలో దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు తమ పని కన్నా మిగతా వాళ్ళకి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. దేవుడు వాళ్లను ఇతరుల సేవ కోసమే పంపాడన్నట్లుగా అందరి పనులు నెత్తి మీద వేసుకుని చేస్తూ ఉంటారు. ఈ రాశి వారిలో ఎక్కువగా పొలిటీషియన్స్ కనిపిస్తారు. కుంభరాశి వారు ముందు చూపుతూ ఉంటారు. ప్రతి పని కూడా అందరికంటే భిన్నంగా చేయటంలో దిట్ట అని చెప్పుకోవచ్చు. అందరూ ఒక రకంగా ఆలోచిస్తే వీళ్ళు మాత్రం వేరే రకంగా ఆలోచిస్తారు. కాకపోతే వీళ్ళు ప్రగతిశీలంగా ఉంటారు. వీళ్ళ ఆలోచనలు ప్రోగ్రెసివ్ వేలో ఉంటాయి. అంటే తప్పు చేస్తే ప్రశ్నించడం, తప్పు చేయకుండా చూడడం, అబద్ధాలని ఖండించడం వంటి వాటిల్లో వీళ్ళు ఎక్కువగా ప్రశ్నిస్తూ ఉంటారు. వారు తప్పు జరిగినప్పుడు ఎదురు తిరగడానికి, ఎంత వాళ్ళైనా సరే ప్రశ్నించడానికి అసలు మొహమాట పడరు. అలానే సిగ్గుపడరు, భయపడరు కూడా. ఎప్పుడూ ప్రపంచాన్ని మార్చేయాలనే దృష్టితోనే ఉంటారు. అంటే ఈ రాశివారు వారిలో పొలిటీషియన్స్ ఎక్కువగా ఉండటం, నేతలు వాళ్ళు పని చేయాలి, ప్రజలకు తమ కింద వారితో పని చేయించాలి కాబట్టి ఈ రాశివారు మాత్రం పనులు చేయించే విషయంలో చాలా గట్టిగా వ్యవహరిస్తారు. ప్రజల కోసం అన్నట్టుగా ఉంటారు. ఈ రాశికి చెందిన నాయకులు వీళ్ళ మాట జవదాటరు అంటే వీళ్ళకి కోపం వచ్చేస్తుంది. అంటే ఎవరైనా వీళ్ళ మాటను దాటి వెళ్ళారంటే చాలా కోపం వస్తుంది. అలాని మాట తోలరు, ఏం చేయరు, మాట్లాడడం మానేస్తారు. దాంతో ఆటోమేటిక్గా వాళ్ళు వీళ్ళ దారిలో వచ్చేస్తారు. అందుకే ఈ రాశి వారితో పెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. వీళ్ళు సాహసికులుగా ఉంటారు. సాహసాలు చేయటం అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మామూలుగా లైఫ్ లీడ్ చేయటం వీళ్ళకి చాలా బోరింగ్గా అనిపిస్తుంది. అలాగే వీళ్ళు పెద్దవాళ్ళని, మూగజీవాలని బాగా చూసుకుంటారు. ఎన్జిఓస్ నడుపుతారు. ఎక్కువ శాతం ముసలి వాళ్ళు, చిన్నపిల్లల్ని బాగా చూసుకుంటారు. కుంభరాశి వారు లోతైన హృదయంతో ఉంటారు. వీరి మనస్సును అంచనా వేయడం చాలా కష్టం.
కుంభరాశి వాళ్ళు అసాధారణంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు గుంపులో గోవిందలా ఉండరు, గుంపులోకి జొరబడరు. ఆ గుంపు వీళ్ళని అనుసరించేలా ట్రెండ్ సెట్ చేస్తారు. వారు తమకు నచ్చిన ఎన్నో సొంత నిర్ణయాలు తీసుకుంటారు. సొంతంగానే ఎదుగుతారు. సొంతంగా క్రియేటివిటీతో ఎన్నో నేర్చుకుంటారు. కుంభరాశి లోగోను గమనిస్తున్నారు కదా, ఈ రాశి వారు నీళ్లు కిందకు పోస్తున్నట్టుగా ఉంటుంది. అంటే ఈ రాశి వారు వేరే వాళ్ళకి ప్రాణం పోసే తత్వం ఉన్న గొప్ప మానవతావాదులు అని చెప్పి దానికి సూచన. వీళ్ళకు ప్రకృతి అంటే ఇష్టం. మొక్కల్ని చెట్లని పెంచుతారు. వాటిని చిన్న పిల్లల్లా చూసుకుంటారు. వారికి మూగజీవాల కోసం ఏమైనా చేయడానికి వెనుకాడరు. అంత ఇష్టంగా చూసుకుంటారు. వాటి కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి వెనకాడరు. కుంభరాశి వారు తెలివైన వారుగా అకౌంటబిలిటీతో ఉంటారు. అంటే అన్ని రకాల విశ్లేషణలు చేసుకుని ఏ పనైనా చేస్తారు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించడంలో వీరి టాలెంట్ ఇంకా ఏ రాశిలోనూ మనకు కనిపించదు. వీళ్ళని రిలేషన్స్ అంటే చాలా ఇష్టం. ఇష్టమైన వాళ్ళని అస్సలు వదలరు. వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అలాగే పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళల్లో వాళ్ళు చేయాలనుకున్నది చేసి తీరుతారు. దానివల్ల సమస్యలు వస్తాయి. చెయ్యొద్దు అన్నా కూడా వాళ్ళు అస్సలు వినరు. రిపీట్ చెయ్యొద్దు అన్నా కూడా వాళ్ళు అసలు వినరే వినరు. ఆ పని వలన వాళ్ళు నష్టపోయినా, వాళ్ళకి ఏమన్నా జరిగినా కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ వీళ్ళు పాజిటివ్ వేలో చేస్తే సక్సెస్ వైపుకు వెళ్తారు. ఒక్కోసారి కోపంతో నెగిటివ్ వేలో వెళ్ళిపోయి అనుకున్న సమస్యల్లో కూడా ఇరుక్కుంటారు ఈ యొక్క కుంభరాశి వారు. కుంభరాశి వారు సామాజికంగా ఎప్పుడు బయట ప్రజలతో మమేకమవుతూ వాళ్ళతోనే ఎక్కువగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళు ప్రజల చుట్టూ ఉంటూ వాళ్ళకు సాయం చేయడానికి మొగ్గు చూపిస్తూ ఉంటారు. ఈ రాశివారు నమ్మకమైన వాళ్ళుగా ఉంటారు. నమ్మి వీళ్ళకు ఒక విషయాన్ని చెప్తే మాత్రం ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పరు. అంత గొప్ప మనసు వీళ్ళకు ఉంటుంది. ఈ రాశికి రాహువు అధిపతి అని చెప్తారు. శనిదేవుడికి నీలం రంగు అంటే ఇష్టం. ఇక ఈ రాశి వారికి వైలెట్ రంగు కలిసి వచ్చే రంగు. ఈ రంగు ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రస్ఫుటించే రంగుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు నీలం రంగు రాయిని ధరిస్తే చాలా మంచి లాభాలు ఉంటాయి. ఎక్కువగా రింగ్ ఫింగర్కి ఈ రాయి ఉన్న ఉంగరాన్ని పెట్టుకోవాలి. కానీ చాలామంది చిటికెన వేలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోకూడదు. అలాగే బంగారం వెండితో చేసిన ఉంగరాల్లో కూడా ఈ నీలం రంగు రాయిని వేసుకుని రింగ్ ఫింగర్కి మాత్రం కుడి ఎడమ చేతికి ఏ చేతికైనా సరే పెట్టుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం కూడా ఉంటాయి. కాబట్టి మంచి జెమాలజిస్ట్ని సంప్రదించి మంచి రత్నాన్ని పొందితే అది లైఫ్కి ఎంతో శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఎందుకంటే శని మహర్దశ 19 ఏళ్ళు ఉంటుంది. అలాగే ఏలినాడు శని కూడా ఉంటుంది. కాబట్టి చూసి రాయిని తీసుకోవాలి. అలాగే నవగ్రహ పూజ చేస్తే చాలా మంచిది. కాలసర్పదోష పూజలు కూడా ఎక్కువ సార్లు చేసిన శుభాలు కలుగుతాయి. శని రాశిలో శని లగ్నంలో ఉన్నవాళ్ళు పెళ్ళిళ్ళు సాధారణంగా అవ్వవు. కాబట్టి అలాంటి వాళ్ళు కుమారి పూజ చేయాలి.
పెళ్లి మాత్రం ఇతర గ్రహాల ప్రభావం బట్టి ఉంటుంది. కానీ పిల్లలు పుట్టడం కూడా చాలా లేటుగా జరుగుతుంది. ఈ రోజున పెళ్ళిళ్ళు చేసుకోవడం, విడిపోవడం చాలా కామన్గా జరుగుతున్నాయి. చాలామంది పెళ్ళిళ్ళు ఏదో తూతు మంత్రంగా చేసేసుకుంటున్నారు. ఏదో స్వీట్ షాప్ మిఠాయి కొనుక్కొచ్చుకుంటున్నట్టుగా కోర్టులకు వెళ్ళి విడాకులు తెచ్చేసుకుంటున్నారు, మళ్ళీ పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. కొంతమంది అలాగే స్వేచ్ఛగా వాళ్ళ జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి విడాకులు, గొడవలు వగైరా వగైరా రాకూడదు అంటే ఈ రాశి వారికి శని అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. కాబట్టి ముందుగా నవగ్రహ శాంతి పూజ చేయించుకోవాలి, చాలా మంచిది అది. పెళ్లి కాని వాళ్ళు కుమారి పూజ చేసుకుంటే శుభం కలుగుతుంది. అలాగే ఈ రాశివారు పేదలకు దానం చేయడం చాలా మంచిది. అందులోనూ నల్లని గొడుగును దానం చేయాలి. చెప్పులు కూడా దానం చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే లేని వాళ్ళు ఉత్తకాళ్లతో అవస్థలు పడుతూ ఎండలో ఎండుతూ వానలో తడుస్తూ వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చెప్పులు దానం చేస్తే ఎంతో పుణ్యం కూడా. శనిదేవుడిని శాంతింపజేసుకోవడానికి ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి కొంత ఇస్తే మంచిది. ఎదుటి వాళ్ళ దగ్గర ఏం లేదో అది చూసి ఇస్తే వాళ్ళ సంతోషమే ఆ శనిదేవుడిని శాంతింపజేస్తుంది. వాళ్ళ దగ్గర ఉన్నవి మళ్ళీ దానం పేరుతో ఇవ్వడం వల్ల పెద్దగా ఉపయోగం అంటూ ఉండదు. మనం ఏదైనా ఇచ్చినప్పుడు అది మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. ఈ ప్రపంచంలో ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడమే కదా జీవితం అంటే. మన పండగల్లో సాంప్రదాయాల్లో చెప్పేది కూడా అదే, ఇవ్వడం తీసుకోవడం అని. కాబట్టి లేని వాళ్ళకు దానం చేయండి, అలా చేయడం మర్చిపోకండి. నీలం రంగు రాయి 3 క్యారెట్స్ పైన ఉన్నది వేసుకోవాలి. కొందరికి 8 క్యారెట్స్, 10 క్యారెట్స్ కూడా వేసుకుంటారు. అలాగే పగడం ముత్యం కాంబినేషన్ రాళ్లను జెమాలజిస్ట్ని అడిగి తీసుకుని వేసుకుంటే మంచిది. వేసుకునే స్టోన్ ఆషామాషి స్టోన్ కాదు కాబట్టి జాతకం చూయించుకుని వేయించుకుంటే ఇంకా మంచిదని చెప్పబడుతోంది. మరి చూశారు కదా, కుంభరాశిలో పుట్టడం ఆషామాషి విషయం కాదు అనడానికి ఈ వీడియో నిజంగా తార్కాణం. మరి మీది కుంభరాశి అయితే వెంటనే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.